నమస్కారం అండి. నేను మీ మైనుద్దీన్ని, MN news channel YouTube. ఈరోజు మన రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న ప్రధాన చర్చ ఏంటంటే కోవా బన్ను. కోవా బన్పై మన రెండు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అది మాట్లాడవలసిన విషయం కూడా. అయితే కొంతమంది దాన్ని సమర్థిస్తున్నారు, కొంతమంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఓకే, 7 రోజులు నిలువ ఉన్న బన్నండి. 7 డేస్ దీని మీద ఉంది. ఓకే, కోవా పెట్టివ్వాలి కదా మీకు, కొంచెం జాగ్రత్తగా నేను చేస్తాను. కోవా పెట్టించే ఓపెన్ ఇలా. ఓకేనా అండి?
కోవా.
కోవా ఒక స్పూన్ తీసుకుందామండి.
కోవా విత్ బన్.
ఒక స్పూన్ తీసుకుందాం బాగా. ఇగో ఇలా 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 మొత్తం పెట్టానండి.
ఒక బన్ తీసుకున్నాం.
ఓకేనా? ఇప్పుడు ఇది కోవా బన్ను.
కొంచెం కోవా వేసుకున్నాం.
ఓకేనా? బన్ను.
బన్ను.
ఇప్పుడు నేను అమ్ముతున్నా.
ఓకే.
నేను ఒక పర్సన్ని, సామాన్యురాల్ని నేను అమ్ముతున్నా. ఓకేనా? ఇది నీకు ఇవ్వాలి ఇప్పుడు. తినమ్మా. నన్ను తినవా? మత ఘర్షణలో తీసుకొస్తావా నువ్వు? తినో లేదు, తిను. మరి హిందూ మనం బాయ్ వాడు ఉమ్మేస్తే ఎట్లా తింటున్నావు? ఇది కదా మేము మాట్లాడింది, ఇది కదా మేము మాట్లాడింది. పవిత్రమైనటువంటి స్థలంలో అక్కడ జాతర జరుగుతుంటే అక్కడ ఉన్నది ఎవరండి? గిరిజన బిడ్డలు, మన గిరిజన బిడ్డలు. వాళ్ళకి ఈ విధమైనటువంటి బన్నులు, నాసి రకమైనటువంటి నాణ్యత లేనటువంటి ఫుడ్డుని ఇస్తూ రోజుకి 1000 బన్నులు అన్నారు. 5000 బన్నులు అంటే 5000 మంది పిల్లల పెద్దల విషం పెట్టినవా లేదా నువ్వు? అంటే ఆ బిడ్డలకి ఏ ఆరోగ్యం ఏమైనా అవ్వచ్చు, కానీ ఒక్కడు మాత్రం బతకాలి, ఒక్కడు బతకాలి సామాన్యుడు. వాడి కోసమే నేను ఫైట్ చేస్తారా భయ్? 5000 మంది గిరిజనుల ప్రాణాలు కాదు, ఆరోగ్యం ఏమైనా పర్వాలా, ఏమైనా పర్వాలా, కానీ నేను మాత్రం ఒక్క సామాన్యుడి కోసం ఉంటాననడం అనేటటువంటి జడ్జిమెంట్ ఈ సమాజం ఇస్తుందా? నేను అడుగుతున్నాను. నేను ఊసిన బన్ను నువ్వు తిల్లా, మరి అతగాడు ఊసిచ్చినది తింటావా? ఇంకొక విషయం అడగచ్చు, ఊయకుండా ఇచ్చాడేమోనండి అని. వాళ్ళ ధర్మము వాళ్ళ మతము తూక్ చెయ్యకుండా ఏది ఇవ్వదు. నంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి మీకు. అబ్బా, మీ దగ్గర ఉంటే కనుక మొత్తం ఆ వీడియోస్ చేయండి. చపాతీలు చేస్తా ఊసినవి ఉన్నాయి, తర్వాత జ్యూస్ ఊసి ఇస్తుంటే తింటున్నావు. ఎక్కడ మేము వేసిన పాయింట్ ఎందుకు మత కలహాలని మాట్లాడుతున్నారా మీరు? అక్కడ పూజలు చేసుకునేటటువంటి అమ్మవారి జాతరలో ఎంగిలి ఫుడ్ తినిపిస్తారా మీరు మాకు?
పరిజ్ఞానం లేని వ్యక్తి మాట్లాడితే దాన్ని మనము పెద్ద లెక్కలోకి తీసుకోము. కానీ ఒక సామాజిక కార్యకర్తగా, ఒక మోటివేటర్గా ఆమెను ఇన్స్పైర్గా తీసుకొని చాలామంది గొప్పగా చెప్పుకుంటారు ఆమె పేరు. అలాంటి వ్యక్తి లేని నిజాలను ఉన్నట్టుగా చెప్పడం, అక్కడ జరగని వాస్తవాన్ని జరిగినట్టు చేసి చూపించడం అనేది చాలా బాధాకరం అనిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, మనం అందరం అభిమానించే ప్రియా చౌదరి గారు. ప్రియా చౌదరి గారి వీడియోస్ చూసినప్పుడల్లా నేను చాలా ఆనందపడతాను. ఎందుకంటే ఆమె చాలా గట్టిగా వాదించి నిజాన్ని నిజం అని చెప్పే వరకు వదిలిపెట్టరు. అలాంటి ప్రియా చౌదరి గారు కోవా బన్ను గురించి మాట్లాడుతూ, ఇది 7 రోజుల కోవా బన్ను, దీనిపై ఇలా కోవా రాస్తారు, దాని తర్వాత థు అని ఊసిస్తారు, దాన్ని థూ పాక్ అంటారని, అలాగే ఊసిస్తే దాన్ని హలాల్ అంటారని ఆమె అన్నారు. మేడం, హలాల్ అంటే ఏమిటి అనేది మీరు ముందు తెలుసుకోండి. హలాల్ ఏ పదార్థాలపైన చేయాల్సి వస్తుంది, ఎందుకు చేస్తారని తెలుసుకోండి. తర్వాత థూ అని ఊసిస్తారు అంటున్నారు. బుద్ధి ఉన్నవాడు ఎవడైనా సరే, ఏ మతస్థుడైనా ఊయరు. ఆ ఊసే వెధవలు ఉన్నారు, లేరని కాదు. వాళ్ళు అందరూ ముస్లిమ్స్ కాదు వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరిని అందులో కలపబాకండి మీరు. ప్రతి ముస్లిం ఊసి ఎవడు ఇవ్వడు. అసలు అది ఊస్తారు ఎందుకు, ఎవరు ఊస్తారు అనేది కూడా తెలుసుకోండి మీరు. వాడేదో 10 రూపాయలు బండ్లు అమ్ముకోవడానికి వచ్చి వాడు ఉమ్ము వేసి లేకుంటే ఆ కోవాలో ఏదో పాయిజన్ కలిపి అందరిని చంపడానికి రాలేదు. మీరు అన్నారు వాడు 1000 బన్నులు కాదు 5000 బన్నులు అమ్మాడు అని. 5000 బన్నులు మీరు లెక్క పెట్టారా మేడం? సరే, 5000 బన్నులు అమ్మాడు. 5000 బన్నులు తిన్న వాళ్ళల్లో ఒక్కరికైనా ఆరోగ్యం పాడైందా? ఏ ఒక్కరైనా కంప్లైంట్లు ఇచ్చారా? మీలాంటి వ్యక్తి కూడా ఇలాంటి లేనిపోని అపోహలు కల్పించి మనుషుల మనసుల్లో అపార్థాలు లేపుతున్నారు. మీరంటే చాలా మందికి అభిమానం ఉంది, మీరంటే చాలా నిజాలు మాట్లాడతారన్న ఒక నమ్మకం ఉంది. కానీ ఈ వీడియోలో మీరు ఏ విధంగా మాట్లాడారంటే, మీరు నిజంగా అక్కడ ఉండి చూసినట్టు, మీరు దాన్ని సమర్థిస్తున్నట్టు మాట్లాడారు. ఒకవేళ అతను అమ్మింది తప్పే కావచ్చు, అతను అమ్మింది 10 రూపాయల బన్ను, సరే దాంట్లో కల్తీ కోవా కలిపాడు, వేరే విషయం. ఛానల్ వాళ్ళు కూడా ఏమడిగారు, దీనికి ఎక్స్పైరీ డేట్ ఉందా, ఇది ఎక్కడి నుంచి తెచ్చి అమ్ముతున్నావు, నీ పేరు వలి కదా, నువ్వెందుకు ఈ జాతరకు వచ్చావు, ఏం చేద్దామని వచ్చావు అట్లా అడిగారు తప్ప నువ్వు ఉమ్ము వేసి ఇచ్చావా అని ఏ ఒక్కరూ అడగలేదు. అలాంటిది మీరు అతను థూ అని ఉమ్ము వేసిస్తున్నాడు, నేను హిందువునే, నేను ఊసిస్తున్నాను తిను అని యాంకర్ని అంటున్నారు. అలా లేనిపోని అబద్ధాలు మీరు చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మేడం, మీరు నిజాలు తెలుసుకోండి, నిజం మాట్లాడండి. మీరంటే అభిమానించే వ్యక్తుల మనసులు గాయం కాకుండా చూడండి. నేను ముస్లింనే, కానీ మీరంటే అభిమానిస్తాను. ఎందుకంటే మీరు ఒక మంచి స్పీకర్గా, మంచి సోషల్ వర్కర్గా నిజాయితీగా మాట్లాడతారన్న ఒక నమ్మకం. అంతే తప్ప మీరు ముస్లిం అని నేను మిమ్మల్ని అభిమానించడం లేదు, హిందూ అని అభిమానించడం లేదు. మీరు ఒక మంచి వ్యక్తి అన్న అభిమానంతో మాత్రమే అభిమానిస్తున్నాను. కాబట్టి ఇలాంటి వీడియోలు దయచేసి మీరు చేయబాకండి. ఎందుకంటే అబద్ధాలు చెప్పే వీడియోలు 1, 2 మీరు మీ వీడియోలు మేము చూసామనుకోండి, మీరంటే ఉన్న అభిమానం పోద్ది. మీరు నిజాలు చెప్పినా కూడా ప్రియా చౌదరి గారు కల్పించి చెప్తున్నారన్న ఒక అపోహ మా మనసులో వస్తే అది పోదు. కాబట్టి దయచేసి ఇలాంటి వీడియోలు చేయబాకండి. Thank you madam.